ఏం లేదు,
రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు అరవై నాలుగు లక్షల ఓట్లను దొంగ ఓట్లను తొలగించారు సార్. అప్పుడు కూడా ఇదే విధానం ఉన్నిందంట.
ఏది నువ్వు నువ్వు వినమా, నువ్వు కూర్చో కూర్చో కదా ఉంది కదా, నాకు తెలుసు, కూర్చో.
అంటే రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు.
sakshi paper మాట్లాడడానికి అర్హత లేదు, కూర్చో. I'm not going to answer for for you. You are the main culprit. Sakshi paper కూర్చోండి. నేను I don't want to comment. కూర్చోండి, దయచేసి కూర్చోండి. నానా అవన్నీ వదిలిపెట్టాక నువ్వు కూర్చోమని నన్ను sakshi paper నేను ఆన్సర్ చేయడం లేదు యాజ్ ఏ పార్టీ ప్రెసిడెంట్. కూర్చోండి. రా, నీకేం నీకు వర్తించదు. నువ్వు కావాలని ఒక పార్టీ అధ్యక్షుడు పెట్టుకున్న పేపరు, ఆయన మౌత్ పీస్, నువ్వు నువ్వు కూర్చో. ఒక పార్టీ అధ్యక్షుడు నేను చెప్పాలని సమాధానం చెప్పాల్సిన పని లేదు. డెమోక్రసీ డెఫినెట్గా ఉంటుందా? కూర్చోవా. పేపర్ గురించి మాట్లాడాను కానీ నిన్ను గురించి మాట్లాడు. సాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పేపర్ గురించి నేను మాట్లాడడం లేదు ఇక్కడ.
ఇక ఓ పార్టీ పేపర్ మీరు కూర్చోండి. ఓ పార్టీ పేపర్
పార్టీ పేపర్ కూర్చో, కడవాళ్ళడికి చెప్తాను సమాధానం చెప్పాను, నువ్వు కూర్చోమా.
నువ్వు కూ-
పరిధులు కాదు, పార్టీ పత్రిక, అవినీతి పత్రిక, పార్టీ పత్రిక. నేను సాంప్రదాయ ప్రకారం పార్టీ కాన్ఫరెన్స్ నా ఇష్టం ఇది, నేను బాయ్కట్ కూడా చేయొచ్చు మిమ్మల్ని.
కాదు రెడ్డి,
కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఆహ్వానం కూడా చేస్తానండి రేపటి నుంచి మీకు వద్దనుకుంటే. కూర్చోండి దయచేసి. నేను ఆన్సర్ చేయనా, కూర్చోన్నాను.
ప్లీజ్.
ఇది అది కూడా మనం కాదు, గవర్నమెంట్ ఉందాతనంగా వెళ్ళారు కాబట్టి గవర్నమెంట్ is different, party is different. Party ad మీకు ఇవ్వం. నేను I'm very clear. ఎందుకని మాట్లాడతావు?
తెలంగాణ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది సార్, మీరు కూడా సిట్ ఏర్పాటు చేస్తారు సార్?
చట్టపరంగా అన్నీ జరుగుతాయి. ఈ ఇదొక స్వయం ప్రతిపత్తి కలిగిన ప్రభుత్వం. We are very clear. మన సావరన్ రైట్స్ మనం కాపాడుకుంటాం.